Hi friends, welcome to my channel. ఈరోజు నేను ప్రెషర్ కుక్కర్లో ఎగ్ మూలంకాడ కర్రీ చేస్తున్నాను. మిక్సీలో వేయకుండా గ్రేవీ కర్రీ చూడండి ఎలా వచ్చిందో. దానికి ముందుగుంటగానే నేను ఎగ్స్ నీళ్ళు వాటర్ పోసుకొని ఉడికించుకుంటున్నాను చూడండి. ఉడికిన తర్వాత చూపిస్తున్నాను మీకు. అలాగే ఆ వేడి నీటిలోనే ములంకాడ ముక్క ములంకాయల ముక్కలు కూడా వేసి పక్కన పెట్టాను చూడండి. అలాగే ఇప్పుడు మనం ముల అదే ఎగ్స్ అనేది మనం వేపుకోవడానికి కొంచెం ఆయిల్ వేసి, అలాగే పసుపు వేసుకున్నాను, కారం వేసుకున్నాను, అలాగే కొంచెం ఉప్పు కూడా వేస్తున్నాను చూడండి. ఉప్పు కూడా వేసుకున్నాక గుడ్లు అనేది మనం వేపుకుందాము. గుడ్లు అవి డా గుడ్లకి అదే మనం కొంచెం చాకుతోని గంటలు పెడితే ఘాట్లు అవన్నీ గ్రేవీ అనేది లోపలికి వెళ్ళి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఆ నూనె మరిగింది కనుక మనం ఎగ్స్ వేసుకొని ఎగ్స్ ఫ్రై చేసుకుందాం చూడండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇది మిక్సీ వేయకున్నా టేస్ట్ బాగానే వస్తుంది చూడండి. ఇప్పుడు మనం కుక్కర్ పెట్టుకుందాం, మనకి ఏటి కావాలని చూపిస్తున్నాం చూడండి. అలాగే అల్లం వెల్లుల్లి ఉల్లిపాయలు టమాటాలు పెద్దగానే కట్ చేసాను, ఎందుకంటే కుక్కర్లో పెడుతున్నాం కాబట్టి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి మట్టి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీనికి కావాల్సింది ఆయిల్ పోసుకున్నాం చూడండి. తగినంత ఆయిల్ పోసుకొని ముందు జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర వేసాక ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం చూడండి ఫ్రెండ్స్. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మనం కలుపుకోవాలి. కలుపుకున్నాక శుభ్రంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక అల్లం వెల్లుల్లి కూడా ఇందాక చూపించాను కదా, ఆ అల్లం వెల్లుల్లి కూడా పేస్ట్ వేసుకుని, ఆ పేస్ట్ కావాలని మామూలుగా తురుముకున్నాను అల్లం తురుమును, ఆ వెల్లుల్లి గుడ్లు వేసాను. అలాగే టమాటాలు టమాటాలు కూడా పెద్దగానే వేసుకున్నాను చూడండి. అలాగే టేస్ట్ తగినంత ఉప్పు వేసుకున్నాను, అలాగే తగినంత కారం కూడా వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని మనం చూడండి టేస్ట్కి తగినంత కారం కూడా వేసుకొని కలుపుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టుకున్నాం చూడండి. మూత పెట్టుకొని ఒక టూ విజిల్స్కి మనం విజిల్ పెడదాం, ఎందుకంటే మాడిపోదు, వాటర్ వేయలేదని బాగుంటుంది. ఎందుకంటే మనం పెద్ద ముక్కలు కట్ చేసాం కదా, దానికని చూసారా వాటర్ ఎలాగొచ్చిందో, టమాటాలు వాటర్ అన్నిటికీ కలిపి వాటర్ వస్తుంది. టూ విజిల్స్ తర్వాత మనం పప్పు గుత్తితో అలాగ మ్యాష్ చేస్తే మెత్తగా పేస్ట్ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్ ఎలాగైందో. అలాగే మనం ఇందాక వేడి నీటిలో తీసుకున్న ములంకాడ ముక్కలు కూడా ఇందులో పెట్టుకుని వేసుకుందాం. అలాగే ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకుందాం చూడండి. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషం ఒక టూ మినిట్స్ తర్వాత తీసుకుందాం. అలాగే ఇందాక మనం గుడ్లు అనేది ఫ్రై చేసుకున్నాం కదా, ఆ గుడ్లు కూడా ఇందులో వేసుకొని కొంచెం వాటర్ పోసుకుందాం, ఎందుకంటే మనకి గ్రేవీ కొంచెం చిక్కగా ఉంది, అందుకు కొంచెం వాటర్ పోసుకున్నాం చిన్న గ్లాసుడు. మళ్ళీ ఇప్పుడు ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకున్నాం చూడండి ఫ్రెండ్స్. మూత పెడుతున్నాను. ఈ గ్రేవీ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి మట్టి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ నా గ్రేవీ ఎలా ఉందో. నా గ్రేవీ నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. చూడండి ఇంకా నా గ్రేవీ ఇంకా అవ్వలేదు. ఇప్పుడు గరం మసాలా పొడి వేస్తున్నాను చూడండి. అవండి గరం మసాలా పొడి వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకుని ఒక నిమిషం పాటు కలుపుకుందాం చూడండి. ఈ గ్రేవీ కర్రీ చాలా బాగుంటుంది, మిక్సీ లేకున్నా చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.